ప్రస్తుత ఆధునిక యుగంలో వ్యక్తిత్వ వికాసానికి ఎంతటి ప్రాముఖ్యత ఉన్నదో మనం తెలుసుకోవచ్చు. అలాంటి వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి ఎన్నో పుస్తకాలు, ఎన్నో ఉపన్యాసాలు, వివిధ సమావేశాలలో మాట్లాడి అందరినీ అవేర్నెస్ చేసినటువంటి ప్రముఖ సైకాలజిస్ట్ కేశవ్ కుమార్ గారు మన ముందు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు, ఈ వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి వ్యక్తిత్వ విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి కేశవ్ కుమార్ గారు.
నమస్కారం అండి గిరి గారు.
అసలు ఈ వ్యక్తిత్వ వికాసం అనేది ఒక మానవ జీవన గమనానికి సంబంధించి ఎలా ఉపయోగపడుతుంది? అసలు అవి ఎన్ని రకాలు ఉంటాయని మీరు అనుకుంటున్నారు?
మరి ఈరోజు మనం బ్యూకోలిక్ ఛానల్ ద్వారా వ్యక్తిత్వ వికాసం, దాని యొక్క ప్రాముఖ్యత, ఈ ఆధునిక యుగంలో వ్యక్తిత్వ వికాసం వాటి యొక్క పాత్ర, వాటి యొక్క వ్యక్తిత్వ వికాస లక్షణాలు, ఈ ప్రధానమైన అంశంపై మాట్లాడాలనుకున్నాం. కాబట్టి మీరు అడిగిన ప్రశ్నకి వ్యక్తిత్వ వికాస లక్షణాలు 5 రకాలుగా ఉంటాయి ప్రధానంగా. ఒకటి ఓపెన్నెస్ టు ఎక్స్పీరియన్స్, అంటే నిష్కపటమైన మనస్తత్వం. రెండవది కాన్షియస్నెస్, అంటే మనస్సాక్షికి సంబంధించిన మనస్తత్వం. మూడవది ఎక్స్ట్రావర్షన్, అంటే బహిర్ముఖ మనస్తత్వం. నాలుగవది వచ్చేసి యాక్సెప్టెన్స్, అంగీకార మనస్తత్వం. ఐదవది వచ్చేసి న్యూరోటిసిజం. ఈ 5 ప్రధాన లక్షణాల మీద మనం వ్యక్తిత్వ వికాసాన్ని, లక్షణాలని గమనించవచ్చు.
సార్, వ్యక్తిత్వ వికాసానికి ఒక 5 మనస్తత్వాలు, సోపానాలని మీరు చెప్పారు. అయితే ఒక వ్యక్తి యొక్క నిష్కపటమైన ఓపెన్ హార్ట్ మనస్తత్వం గల వారిని ఎలా గుర్తించాలంటారు?
అవునండి గిరిగారు, ఓపెన్నెస్ అంటే నిష్కపటమైన మనస్తత్వం అనుకున్నట్టయితే, ఈ నిష్కపటమైన మనస్తత్వం, సహజ మనస్తత్వం ఏదైతే ఉందో, తిరిగి ఇది ఒక 3 రకాలుగా మనం దీన్ని చూడవచ్చు. ఉదాహరణకి దీన్ని గుర్తించాలి అంటే, నిష్కపటమైన మనస్తత్వంలో ఉన్నవారికి క్రియేటివిటీ ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క thinking outside of the box, అంటే ఒక ఫ్రేమింగ్లో ఉండకుండా దాన్ని దాటి క్రియేటివిటీ ఏదైతే ఉంటుందో ఆ క్రియేటివిటీ అనేది ఈ నిష్కపటమైన మనస్తత్వంలో ఉంటుంది. రెండవది ఏమిటంటే కొత్త కొత్త ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత ప్రతి దాని పట్ల ఒక శ్రద్ధ, అనురక్తి, క్యూరియాసిటీ ఎక్కువ ఉంటుంది. ఉబలాటం, ఉత్సాహం ఉంటుంది.
అదేవిధంగా మూడవ లక్షణం చూసినట్టయితే మనకి ఎమోషనల్గా ఉంటారు. అంటే ప్రతిదానికి ప్రతిస్పందిస్తుంటారు, సానుకూలంగా ఆ ప్రతిస్పందన కూడా సానుకూలంగా ఉంటుంది. ఈ అన్ని లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వాటిని నిష్కపటమైన మనస్తత్వం అంటాము. ఇవి మనకి నిత్య జీవితంలో మీరు అడిగినట్టు ప్రతి వ్యక్తి తన కెరీర్ అంటే తన భవిష్యత్తు కోసం, తాను ఏర్పాటు చేసుకున్న ఒక రంగం కోసం ఈ లక్షణాలు ఉన్నట్టయితే నిష్కపటమైన మనస్తత్వం అని చెప్పచ్చు. అదేవిధంగా ఆరోగ్యం విషయంలో, సమాజం విషయంలో కూడా వీళ్ళు ఓపెన్నెస్గా, ఎక్కడ కూడా దాపరికం లేకుండా, అబద్ధాలు ఆడకుండా ఉండే మనస్తత్వాలన్నింటినీ కూడా మనం నిష్కపటమైన మనస్తత్వం అని అంటాం.
చాలామంది మనస్సాక్షిని ఒప్పుకునే ప్రయత్నం చేయరు. అలాంటి మనస్సాక్షి వ్యక్తిత్వం గల వ్యక్తులు ఎలా ఉంటారు? ఆ మనస్సాక్షి అనేది ఒక అర్థం ఏందో కొద్దిగా వివరిస్తారా సార్?
గిరిగారు, ఇక్కడ రెండవ లక్షణం, ప్రధానమైన లక్షణం కాన్షియస్నెస్, అంటే మనస్సాక్షి వ్యక్తిత్వం. మనస్సు అనేది ప్రతి వ్యక్తిలో ఆయన యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా తన మనస్సుని పనిచేస్తూ ఉంటుంది. ఈ ఆలోచనలు వ్యక్తి యొక్క మనస్సుపై ప్రభావాన్ని చూపిస్తుంటాయి. అంటే ఇక్కడ మనస్సు అనేది ప్రధానమైనది కాబట్టి ఇక్కడ మన మనస్సాక్షి మనస్తత్వం ఉన్న వాళ్ళు, మనం ఉదాహరణకి ఒక స్కూల్ పిల్లవాడిని తీసుకున్నట్టయితే వాడు, ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా వెళ్ళాలి. తర్వాత వెళ్ళేటప్పుడు అన్నింటినీ తీసుకొని వెళ్ళాలి, బ్యాగు, పెన్ను ఇట్లాంటివి. పాఠశాలకి వెళ్ళే విద్యార్థి తన యొక్క మనస్సాక్షి ప్రకారంగా పాఠశాలకి అన్ని విధాలుగా తయారై సమయపాలనకి పాఠశాలకు చేరుకోవడం. అదేవిధంగా ఒక వ్యక్తి అనుకోండి, ఆ వ్యక్తి తాను చేసే పాత్రను బట్టి ఆ ఉద్యోగము, ఆ కంపెనీ కానివ్వండి, ఆ ప్రభుత్వ శాఖకు నేను జవాబుదారీగా ఉండటం అనేది మనస్సాక్షి మనస్తత్వం. జవాబుదారీగా ఉండాలి అంటే ఏమిటి? ఆ కార్యాలయానికి సంబంధించి, ఆ శాఖకు సంబంధించి, ఆ రంగానికి సంబంధించి నియంత్రణ, క్రమశిక్షణ ఉండడమే మనస్సాక్షి మనస్తత్వం. కాబట్టి ప్రధానంగా మనస్సాక్షి మనస్తత్వం ఉన్నవాళ్ళు ప్రతిదాన్ని ఒక పద్ధతి ప్రకారంగా వాటి యొక్క నియంత్రణకు లోబడి ఎవరైతే వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారో వాళ్ళని మనస్సాక్షి మనస్తత్వమైన వ్యక్తులు అంటారు.
ఈ సమాజంలో అంతర్ముఖం, బహిర్ముఖం కలిగిన వ్యక్తులు ఉంటారు. వారు ఎలా ఉంటారు?
మూడవ ప్రధానమైన లక్షణము ఎక్స్ట్రావర్షన్. అంటే మీరు ఇందాక అడిగిన ప్రశ్నలో ఒక భాగమైన బహిర్ముఖ మనస్తత్వం. అంటే ప్రతి వ్యక్తి తన బయటకు ప్రదర్శించే ప్రవర్తన, బహిర్గత ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది. ఈ బహిర్గత ప్రవర్తన కల వ్యక్తులు ఎప్పుడూ కూడా తన చుట్టూ ఒక నలుగురు ఉండాలి, ప్రజల మధ్యన ఉండడం, సమాజంలో తను ముందుకు వెళ్ళటం, తానే సంభాషణలను ప్రారంభించటం, నలుగురితో ఉన్నప్పుడు వారు కంఫర్ట్గా ఫీల్ అవుతారు, హాయిగా ఫీల్ అవుతారు. వాళ్ళతో కలిసి పనిచేయటం, నలుగురితో కలిసి పనిచేయటం, ఏది ఉన్నా సరే అందరి ముందు చక్కగా తన మనసులో ఏముందో బయటకు వ్యక్తీకరించే వ్యక్తుల లక్షణాలనే బహిర్ముఖ వ్యక్తిత్వ లక్షణము అంటాం. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, తన చుట్టూ ఉండే ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అవసరాలను బట్టి, వాళ్ళ యొక్క లక్షణాలను బట్టి ఈ వ్యక్తి అక్కడ తన యొక్క వ్యక్తిత్వాన్ని మలుచుకోవటం జరుగుతుంది. దానికే ఉదాహరణ ప్రముఖ సైంటిస్టు, తర్వాత అదేవిధంగా ఒక ఫిలాసఫర్ అయిన మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్, అదేవిధంగా మనకి విన్సెంట్ చర్చిల్ లాంటి వాళ్ళు కూడా ఈ బహిర్గత మనస్తత్వానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు.
చాలామంది యాక్సెప్టెన్సీ తొందరగా అంగీకరించరు. వారు చెప్పే విషయాల పట్లనో లేకపోతే వారి మీద ఎవరి ప్రభావం ఉండడం వలనో ఒక తొందరగా యాక్సెప్టెన్సీ చేయరు. అలాంటి వారిని ఎలా గుర్తించాలి? వారు ఈ సమాజానికి ఎలా ఉపయోగపడతారు అనుకుంటున్నారు?
నాలుగవ ప్రధాన లక్షణానికి వచ్చినట్టయితే మనకి అంగీకార మనస్తత్వం అని అంటాం. అంగీకార మనస్తత్వం అంటే యాక్సెప్టెన్స్, అడాప్టబిలిటీ. అంటే ప్రతి వ్యక్తి ఎదుటి వ్యక్తి యొక్క మనస్తత్వాన్ని బట్టి తాను ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయడమే అడాప్టబిలిటీ, యాక్సెప్టెన్స్. వీళ్ళ లక్షణాలు చూసినట్టయితే మనకి ఎదుటి వాళ్ళతో చక్కగా మర్యాదగా ఉండటం, వారికి సహకారం అందించటం, వారికి కావలసినప్పుడు వాళ్ళ యొక్క అవసరాల్లో తన యొక్క పాత్రను ప్రదర్శించటం, ఒకవేళ ఎదుటి వ్యక్తి ఏమైనా ఈ వ్యక్తి యొక్క లక్షణాలు కలిగిన వ్యక్తి యొక్క అంగీకార మనస్తత్వం ఉన్న వ్యక్తి యొక్క వ్యక్తిత్వానికి హాని చేకూర్చినా లేదా వాళ్ళని ఇబ్బంది పెట్టినా కూడా వాళ్ళు దాన్ని కూడా అంగీకారాన్ని తెలియజేస్తారు. ఆ మనస్తత్వం ఉన్నవాళ్ళు చాలాసార్లు మంచి సంఘ సేవకులుగా, అదేవిధంగా పెద్ద మనుషులుగా, అంటే ఒక గ్రూప్కి లీడింగ్ కెపాసిటీ ఉన్న వాళ్ళుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రధానమైన లక్షణం ఇక్కడ ప్రదర్శించే లక్షణం ఏమిటంటే ఎదుటివారి పట్ల మర్యాదగా ఉండటం, ఎదుటి వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకోవటం, ఇక్కడ అర్థం చేసుకొని సహానుభూతిని ప్రదర్శించటం. ఉదాహరణకి ఒక వ్యక్తి హాస్పిటలైజ్ అయ్యింది అనుకోండి, ఆ వ్యక్తి పట్ల మనము చాలా తొందరగా సానుభూతి చూపిస్తాం. కష్టాల్లో ఉన్నట్టయితే లేదా ఏదైనా లాస్ అయినట్టయితే మనం వాళ్ళకి అయ్యో ఇలా జరిగింది అంటాం. కానీ అంగీకార మనస్తత్వం ఉన్న వాళ్ళు ఇలా జరిగిందా అయినా పర్వాలేదు, మనం దానికి పరిష్కారం చూపిద్దాం, చూద్దాం అనే విషయాన్ని వాళ్ళు తెలియజేయటం అనేది ఈ ప్రధానమైన లక్షణం.
మానవ వికాసానికి ప్రధాన అడ్డంకిగా ఉన్న నెగిటివిటీ లక్షణాలు ఏంటి, దాన్ని ఎలా జయించాలి?
మరో ప్రధానమైన లక్షణం వ్యక్తిత్వ వికాసాల్లో మనం గమనించాల్సింది ఏమిటంటే న్యూరోటిసిజం. ఈ న్యూరోటిసిజం అనేది ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వ లక్షణాల్లో బలహీనమైన లక్షణాలు కలిగిన వ్యక్తిలో మనం చూస్తుంటాం. ముఖ్యంగా ప్రతికూల మనస్తత్వం అంటే నెగిటివ్గా ఆలోచించటం. వీరు మానసికంగా బలహీనులుగా ఉంటారు, వీళ్ళు అంతర్ముఖులుగా ఉంటారు. అంటే ఏ విషయాన్నైనా సరే వాళ్ళ అభిప్రాయాన్ని కానివ్వండి, వాళ్ళ నిర్ణయాలు కానివ్వండి, ఇతర వ్యక్తులతో ఎక్కడా పంచుకోరు, ఇతర వ్యక్తులతో కలిసి పనిచేయరు. వాళ్ళ యొక్క బాధ కానీ సంతోషాన్ని కానీ ఇట్లాంటి విషయాల్ని వారు వాళ్ళ లోపలనే ఉంచుకొని అంతర్ముఖులై ఉంటారు. అంటే ఆ వ్యక్తి యొక్క లక్షణాన్ని బట్టి ఆయన తక్కువగా మాట్లాడడం, తక్కువగా ప్రజల్లోకి వెళ్ళటం, ఒక గుంపుతో పనిచేయటం అనేది వారికి అసలు నచ్చని లక్షణం. కాబట్టి వీళ్లకు ప్రధానంగా చూసినట్టయితే మనకి సహజమైన లక్షణం సిగ్గు ఎక్కువగా, అంటే నలుగుట్లో వెళ్ళి ఏ ప్రదర్శన చేయాలన్నా ఏ భావ వ్యక్తీకరించాలన్నా వాళ్ళకి సరిపడదు. అంతేకాకుండా ఎదుటి వ్యక్తి మీద ఎప్పుడూ కూడా వారికి కాంప్లైంట్ చేసే, అంటే ఎదుటి వ్యక్తి వాళ్ళకి ఫిర్యాదు చేసే మనస్తత్వం కలిగిన వాళ్ళు ఉంటారు. అంటే ప్రతి చిన్న విషయాన్ని ఒక ఫిర్యాదుగా తయారు చేస్తారు, ఒక కామెంట్గా తయారు చేస్తారు, చేసి దాన్ని ప్రశ్నిస్తూ ఉంటారు. వీరు అంతర్ముఖులుగా ఉంటారు. బహిర్గతంగా ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ ఎదుటి వాళ్ళ యొక్క ప్రవర్తన మీద వీళ్ళు ఎక్కువగా నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. న్యూరోటిక్ లక్షణాలు కలిగిన వ్యక్తిలో ముఖ్యంగా మనం చూసినట్టయితే భయం, కోపం, విచారం, అసూయ ఇవి ప్రధానమైన లక్షణాలు ఉంటాయి. వీరు ఎక్కువగా ఒత్తిడికి గురై సాధారణ జీవితంలో చాలా సమస్యల్ని ఎదుర్కోవటం కూడా మనం ఈ లక్షణాలు కల వ్యక్తిలో చూస్తాం.